కనుక దేవుని కంటే ఏదైనా వ్యక్తినైనా వస్తువునైనా ఏం వస్తువులు ఫోన్ ప్రాపర్టీస్ మనీ ఫ్రెండ్షిప్ రిలేషన్స్ ఇవన్నీ విగ్రహాలే యవనస్తులరా మీ జీవితాల్లో ఇలాంటివి ఏదైనా ఉంటే కట్ చేయాలి ఆ విగ్రహాలు ఒక యవనస్తుడు ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు విశ్వాసనే ఇష్టపడ్డాడు ప్రార్థన చేస్తున్నాడు దేవుడు చెప్తున్నాడు ఆ అమ్మాయిని వదిలిపెట్టమని కానీ మనవాడు వదిలిపెట్టలే మనస్సంతా నివి అంటున్నాడు కాలం తొల్లింది మాసాలు సంవత్సరాలు పెనుగులాడుతూ ఉన్నాడు ప్రభు బలమైన రీతిలో వాడుకోవాలని ఆశ ఉన్నారు కానీ ఆ పోరాటాన్ని విరమించుకొనక సాగిపోతున్నాడు ప్రభు బలంగా ఒక దినం దర్శించాడు మోకాల మీదకి వచ్చాడు దొర్లుతూ మో ఈ బండలో బండ మీద వ్యక్తిగత పర్సనల్ రూమ్లో అటు ఇటు దొర్లుతూ ఏడుస్తూ ప్రభవా నువ్వు చెప్పావు విడిచిపెట్టమని విడిచిపెట్టానని సిద్ధంగా ఉంది నీ చిత్తమే సిద్ధించిన దినాల దినాలు గడిచే దేవుడు సిద్ధపరిచిన అమ్మాయిని అతనికి జీవిత భాగస్వామిగా ఇచ్చాడు ఇద్దరు జీవమన కృపావరంలో వివాహం ద్వారా పాలుబాగుస్తులయ్యారు వారి దాంపత్య జీవితాన్ని దేవుడు దీవించాడు ఆయన ప్రపంచ ప్రసిద్ధిగాంచిన సువార్థకుడిగా పేరు పేరుగాంచాడు ఆయనే డాక్టర్ బిల్లి గ్రహం ఆవిడే రూత్ బిల్లి గ్రహం కనుక మంచి జీవిత భాగస్వామి కనుక ప్రభువు మీ కొరకు సిద్ధపరిచిన జీవిత భాగస్వామిని వ్యక్తి అమ్మాయినే అబ్బాయినే మీ యుద్ధకు తీసుకుని వచ్చేంత వరకు ప్రభు మీద రే మీద దృష్టి నిలిపి సాగిపోవాలన్నది దేవనాశ